Hi friends, welcome to my channel Rajitha Palaji Vlogs. ఈరోజైతే మనం చిక్కుడుకాయతో కుడుములు చేసుకుందామండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్దామండి. ముందుగా చిక్కుడుకాయలను అయితే ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఇవి ఉడికేలోపు మిక్సీ గిన్నెలో పచ్చిమిరపకాయలు వేసుకొని పేస్ట్గా చేసుకోవాలండి. ఇప్పుడు బియ్యం పిండి తీసుకొని అందులో మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయల్ని వేసుకోవాలండి. అలాగే ఉల్లాకు, కొద్దిగా కొత్తిమీరాకు, మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకోవాలండి. పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇదన్నీ బియ్యం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు అందులో మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ ఎక్కువ పోసేయొద్దండి, కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది, మరి గట్టిగా ఉండకూడదండి. ఇప్పుడు దీన్ని మనం కుడుముల్లా ఒత్తుకోవాలి. చేతి కొద్దిగా వాటర్ రాసుకొని ఇలా కుడుముల్లా చేసుకోవాలండి.
ఈ చిక్కుడుకాయ కుడుములకి చిక్కుడుకాయలు గింజలు ఉంటే బాగుంటుందండి. ముదిరిన చిక్కుడుకాయలు అయితేనే బాగుంటాయి, టేస్ట్ వస్తుంది.
ఈ పిండి మొత్తం కుడుములు అన్నీ ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా నూనె పోసుకోవాలి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించాలండి. వేగిన తర్వాత ఒక గ్లాస్ అయితే నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మరగనివ్వాలి. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు అందులో నుండి కొద్దిగా వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ ఉన్న దాంట్లో ఇలా కుడుములు ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి లైన్గా వేసుకోవాలి. ఇలా కుడుములు అన్నీ వేసుకున్న తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్న వాటరు దీనిపైన పోసేసి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, ఇలా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవైతే నూనెతో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడైనా మీరు కూడా ఈ కుడుములు చేసుకుంటే మీరు దేంతో తింటారో కామెంట్ కూడా చేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇలా మాడిపోయిన కుడుములు అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయండి. నాకైతే ఇలా మాడిపోయినాయి అంటే చాలా ఇష్టం. మీరు కూడా చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.